సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు మొత్తం ప్రదక్షిణాలు, పూజ కార్యక్రమాలు అన్నీ అయిన తర్వాత కాసేపు కూర్చొని ధ్యానిస్తాము, లేదంటే ప్రార్థిస్తుంటాం. మన సమస్యలు చెప్పుకుంటూ భగవంతుని విన్నవించుకుంటూ ఉంటాం. మిథున రాశి వారు ఏ ప్రాంతంలో కూర్చొని ధ్యానించడము లేదంటే ప్రార్థించడం ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది? వీళ్ళకి మూడు ప్రదేశాల్లో కూర్చొని దేవాలయంలో ప్రార్థించడము లేదంటే ధ్యానించడం ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. Mithun Rashi వారు ఉత్సవ విగ్రహాలు ఉండేటువంటి ప్రదేశములో, ఉత్సవం అంటే మామూలుగా స్వామివారు అంతా దర్శనం అయిన తర్వాత ఉత్సవ విగ్రహాలు సపరేట్గా కానీ ఉంటే ఆ దేవాలయంలో, అలాంటి ప్రదేశంలో కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఉత్సవ విగ్రహాల ముందర కూర్చొని ఉత్సవ విగ్రహాలని మనసులోకి తీసుకొని ధ్యానం చేయొచ్చు. అంటే ముందరే కూర్చోవాలని లేదు, ఆ దగ్గరలో కూర్చొని కూడా ధ్యానం చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే వీళ్ళకి ఈ ఉత్సవ విగ్రహాలు ఏవైతే ఉంటుందో ఆ ఉత్సవ విగ్రహాలు ఫోన్లో స్క్రీన్గా కూడా పెట్టుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది. రకరకాల ఫొటోస్ పెట్టుకుంటాం కదా, దాని బదులు మీకు నచ్చిన స్వామివారు లేదా అమ్మవారు ఎవరైనా కావచ్చు, ఆ ఉత్సవ విగ్రహ మూర్తుల యొక్క స్క్రీన్స్గా పెట్టుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇలా ఎక్కడైతే ఉత్సవ విగ్రహాలు ఉంటాయో ఆ సమీపంలో కూర్చొని ఆ ఉత్సవ విగ్రహాలని మనసులోకి తీసుకొని ధ్యానించడమో లేదంటే ప్రార్థించడమో చేయడమో మంచి ఫలితం అనేది వస్తుంది. రెండో ప్రదేశము గుడికి ఉత్తర భాగంలో కూర్చొని చేయడం ద్వారా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అంటే ఒక దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి ఉత్తర భాగం, ఆ ఉత్తర భాగంలో ఎక్కడైనా కానీ పర్లేదు, కరెక్ట్గా ఉత్తరానికి అంటే వాయువ్యం పోకూడదు, ఈశాన్యం పోకూడదు, మధ్యలో ఉత్తర భాగంలో కూర్చొని చేయడం ద్వారా కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. మూడో ప్రదేశము దేవాలయంలో ఒకవేళ కానీ మొక్కలు కానీ ఉంటే, గార్డెన్ అంటాం కదా, అలా మొక్కలు చెట్లు ఏదైనా ఉంటే సైడ్ ఒక సైడ్ వేస్తుంటారు కొన్ని దేవాలయాల్లో, చుట్టుపక్కల ఎక్కడైనా మొక్కలు ఉంటుంది. అలాంటి మొక్కలు ఉండే ప్రదేశం, ఇప్పుడు తులసి తులసి కోట ఉంటుంది కొన్ని దేవాలయంలో, ఇలా రకరకాలుగా ఉంటుంది. తులసి కోటే ఉండాలని కాదు, ఇంక ఏ మొక్కలు ఉండేటువంటి పూల చెట్లు ఉండేటువంటి ప్రదేశమైనా సరే అక్కడ కూర్చొని ధ్యానించడం ద్వారా లేదా ప్రార్థించడం ద్వారా మంచి ఫలితం అనేది దక్కుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.